అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. రాధకి కృష్ణుడిపై ఉన్న ప్రేమ గురించి ఒక చిన్న కథను తెలుసుకుందాం. ఇక కథలోకి వెళితే కృష్ణుడు, రాధాదేవి తర్వాత ఎనిమిది మంది భార్యలు కలిసి మహాదేవుడి సేవ కోసం వెళ్తూ ఉంటారు. మార్గ మధ్యమంలో కృష్ణుడికి ముళ్ళు గుచ్చుకుంటాయి. ముళ్ళు గుచ్చుకున్నప్పుడు ఎనిమిది మంది భార్యలు చాలా బాధపడతారు. ఇవి ఇవి మేము తీసేస్తాము, అదేవిధంగా కృష్ణుడికి పాదసేవ చేయడం మాకు మహాభాగ్యము, చాలా పుణ్యం కూడా లభిస్తుంది అని అంటూ వాళ్ళందరూ కలిసి అన్ని ముళ్ళును తీసేస్తారు. లాస్ట్లో చివరికి ఒక ముళ్ళు ఉంటుంది. రాధ, ఈ ముళ్ళును నువ్వు వచ్చి తీయి, కృష్ణుడు అంటే నీకు చాలా ఇష్టం కదా అని చెప్తారు. అయితే దీనికి రాధాదేవి రుక్మిణి అర్హత ఉంది, రుక్మిణికి కూడా పుణ్యం లభిస్తుంది, రుక్మిణీదేవి నువ్వు తీయి ఈ ముళ్ళు అని చెప్తుంది రాధాదేవి. ఈ విధంగా అయిపోయిన తర్వాత మహాదేవుడి సేవ పూజ కూడా అయిపోతుంది. అయిపోయి తిరిగి వస్తూ ఉండగా కృష్ణుడికి విపరీతమైన భయంకరంగా చాలా పెద్ద తలనొప్పి వస్తుంది. ఆ తలనొప్పి భరించలేకుండా ఉంటారు. అయితే ఎనిమిది మంది భార్యలు చాలా బాధపడతారు. అదేవిధంగా వాళ్ళకు తెలిసిన వైద్య వైద్యం అన్ అన్నీ కూడా వాళ్ళు చేస్తారు. అయితే చివరికి వాళ్ళు ఆ తలనొప్పి అయితే తగ్గించలేకుండా పోతారు. కృష్ణుడు ఏమంటాడంటే, మీలో ఎవరైనా సరే మీ పాద ధూళిని నా నా శిరస్సుకు రాయడం వల్ల నాకు తలనొప్పి తగ్గుతుంది, మీలో ఎవరైనా చెయ్యండి అని అడుగుతాడు. ఇది పాప కార్యక్రమం కాదా, దీనిని చేయడానికి వాళ్ళు ఎవ్వరూ అంగీకరించరు. తర్వాత రుక్మిణీదేవిని కూడా అడుగుతాడు కృష్ణుడు. రుక్మిణి, నేనంటే నీకు చాలా ఇష్టం కదా, నువ్వైనా సరే ఈ పని చెయ్యి అని. నేను ప్రాణాలనైనా నీకు ఇస్తాను కానీ వదిలేస్తాను కానీ నేనైతే ఈ పా పాప కార్యక్రమాన్ని చేయలేను అని అంటుంది రుక్మిణీదేవి. తర్వాత అక్కడికి రాధాదేవి వస్తుంది. కృష్ణుడి యొక్క బాధను చూస్తూ ఉంటుందన్నమాట. చూసి అది భరించలేకుండా పోతుంది. అప్పుడు రాధాదేవి పాదధూళిని తీసి కృష్ణుడికి పూస్తుంది. ద తర్వాత కృష్ణుడికి తలనొప్పి తగ్గుతుంది. రాధ మాత్రం పాపము అని తెలిసినా కూడా వచ్చి ఈ పనిని చేస్తుంది. అంటే కృష్ణుడిపై ఉన్న ప్రేమ.